తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో ఈ నెల 21న నిర్వహించే ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని కేడీసీసీ బ్యాంక్ జిల్లా వైస్ చైర్మన్ పింగిలి రమేష్ కోరారు. జమ్మికుంట పట్టణంలోని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ 11వ వార్షికోత్సవం ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం పోస్టర్ను ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ జిల్లా కేడీసీసీ బ్యాంక్ వైస్ చైర్మన్ పింగిలి రమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కేడీసీసీ బ్యాంక్ జిల్లా వైస్ చైర్మన్ పింగిలి రమేష్ మాట్లాడుతూ ముదిరాజులకు ఇచ్చిన అభయహస్తం కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిన విధంగా 42% విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు కల్పించాలని, పెరిగే రిజర్వేషన్లలో ముదిరాజులకు జనాభా దామాషా ప్రకారం ముదిరాజ్ జనాభా తగ్గట్టు బాట ఇవ్వాలని, రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు బీసీలకు కల్పించాలని అభయహస్తంలో పేర్కొన్న హామీ ప్రకారం జీవో 15/2009 ముదిరాజ్ ముత్తరాసి తెనుగోళ్లు బీసీడీ నుండి బీసీఏలో పునరుద్ధరణ చేసి తక్షణమే బీసీఏలో చేర్చాలని, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఎస్ఎల్సీ 11/10/2022 సమస్యను రాష్ట్ర కమిషనర్ ద్వారా పరిష్కరించడానికి ఆదేశాలు జారీ చేసినందుకు తెలంగాణ బీసీ కమిషన్ తగిన ఆదేశాలు జారీ చేసి పై హామీలను అమలు చేయాలని కోరారు. ముదిరాజ్ అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ కోఆపరేటివ్ సొసైటీ కార్పొరేషన్ లిమిటెడ్లను ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, కానీ సొసైటీలకు 50 కోట్లు మాత్రమే కేటాయించాలని, మా సంఖ్య ప్రకారంగా కూడా ఆలోచించి 1000 కోట్ల నిధులు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. ఎంఎస్ నంబర్ 6 జీవోల ప్రకారం చెరువు కుంటలపై మత్స్య సంపదపై తెనుగు, ముత్తరాసి, ముదిరాజు, బేస్తా, గంగపుత్ర మరియు గుండ్ల కులాలకు మాత్రమే హక్కు ఉండే విధంగా చట్టపరమైన ఆదేశాలు జారీ చేయాలని కోరారు. తెలంగాణ మత్స్య అభివృద్ధి కోసం తెలంగాణ మత్స్య కోఆపరేటివ్ ఫెడరేషన్ వెంటనే ఎన్నికలు జరిపి చైర్మన్ మరియు పాలక మండలిని నియమించాలని, గ్రామ మరియు జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఎన్నికలు వెంటనే నిర్వహించి తెలంగాణ మత్స్యశాఖకు 3000 కోట్ల రూపాయలను కేటాయించాలని, వివిధ పథకాల ద్వారా మత్స్యకారుల కుటుంబాలను ఆదుకోవాలని, మత్స్యకారులు భరోసా కార్యక్రమం ప్రారంభించి ప్రతి సొసైటీకి ఉచిత చేప పిల్లలు బదులుగా నగదు బదిలీ చేయాలని, 50 సంవత్సరాలు దాటిన ప్రతి మత్స్యకారునికి పెన్షన్ ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో కేడీసీసీ బ్యాంక్ జిల్లా వైస్ చైర్మన్ పింగిలి రమేష్, మాజీ సర్పంచ్ యామ రవీందర్, పింగిలి శ్రీనివాస్, జేకే పోలు నరేందర్, జవ్వాజీ చిరంజీవి, గరిగంటి శ్రీధర్, పుట్ట రాజు, సతీష్, గరిగంటి శ్రీనివాస్, చిలుక రాజేందర్, గరిగంటి అశోక్, నరసన్న, అన్వేష్, సంపత్, పెసరు రాజు, నెల్లి రాజేందర్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం లాగే ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం నవంబర్ 21న జమ్మికుంట ఉమ్మడి మండలంలో విజయవంతం చేయడం కోసం ఇవాళ ఉమ్మడి జమ్మికుంట మండలంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి నవంబర్ 21వ తారీఖున ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని పురస్కరించుకొని అట్లాగే ముదిరాజు మహాసభ ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా పూర్తి స్థాయిలో ఒక పండుగ వాతావరణంలో అన్ని గ్రామాల్లో జెండాలు ఎగరవేసుకొని మరి ఇవాళ జమ్మికుంట పట్టణంలో ఉమ్మడి జమ్మికుంట మండలం వ్యాప్తంగా జమ్మికుంట మండలంలో ఒక ర్యాలీ తీసి ఒక పండుగ వాతావరణం చేసుకోవడం కోసం ఇవాళ యావత్ ఉమ్మడి జమ్మికుంట మండలం అంతా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మరి 21వ తారీఖు నాడు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశగా ఈ మండలం ఆ మండలంలో ఉన్నటువంటి మొత్తం ముదిరాజులందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.